నమస్తే, welcome to Siti Cable Hathway News. నా పేరు రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ కి సాల్వాతో సన్మానించిన ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అల్కా లాంబా. గోదావరిఖనిలో మంగళవారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటన. ప్రభుత్వ రంగ సంస్థ తెలంగాణ ఫుడ్స్ లో ఐఎన్టీయూసీ ఏకగ్రీవ ఎన్నిక, అధ్యక్షులుగా Janak Prasad. RG1 area personnel డిపార్ట్మెంట్కు సంబంధించిన పలు విషయాల గురించి సంక్షేమాధికారులతో సమీక్షా సమావేశం. ఢిల్లీలో ఇందిరాభవన్లో ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అల్కా లాంబా రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ కి సాల్వాతో సన్మానించడం జరిగింది. గోదావరిఖనిలో మంగళవారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. గోదావరిఖని పట్టణానికి వచ్చిన మంత్రికి ఖని చౌరస్తా వద్ద కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం తిలక్ నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ కన్నెపల్లి వద్ద బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు చేసిన వ్యాఖ్యలు నిరాధారమైనవని అన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించడానికేనని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు నీరు రావాల్సిందిగా ఎందుకు బీఆర్ఎస్ నేతలు మాట్లాడలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, దాని వివరాలను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బహిర్గతం చేస్తోందని తెలిపారు. అంతకుముందు తిలక్ నగర్లో నివాసం ఉండే తన చిన్నమ్మ కొడుకు తాండూరి శ్రీనివాస్ గుండెపోటుతో మరణించగా అక్కడికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారిని ఓదార్చారు.
నిన్న జరిగిన కన్నెపల్లి పబ్ హౌస్ కాడ గతంలో మేమే రాజులం, మేమే మంత్రులమని రాజ్యం వెళ్ళినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు పోయి మేము గేట్లు వల్ల కొడతాం, గేట్లు వల్ల కొట్టి నీళ్ళు ఇస్తామని మాట్లాడినటువంటి నాయకులు, గోదావరి తీరాన ఉన్నటువంటి ప్రజలతో ఎన్నుకోబడ్డ 2014 నుంచి 18, 18 నుంచి 23 ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు నిన్న ధర్నా చేసింది. ధర్నా చేసే ముందు ఫస్ట్ మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మనం ఇక్కడ ఈ యొక్క కాళేశ్వరం ద్వారా నీళ్ళ చిక్క ఇస్తున్నాం అనేది ఫస్ట్ ఆత్మపరీక్ష చేసుకోవాలి.
10 సంవత్సరాలు మనం రాజ్యం వెళ్ళాం, మనమే రాజులం, మనమే మంత్రులం. వాళ్ళ పార్టీ మా మాజీ ముఖ్యమంత్రి కదా నాయకుడు ఉన్నాడు. ఆత్మపరిశీలన చేయకుండా ఈరోజు ప్రజాపాలనలో కూడా ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 9 రోజుల లోపల 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా అకౌంట్లో జమ చేసి, రైతు రుణమాఫీ చేసి, 2 లక్షల లోపు వడ్లు కష్టపడి 6 గళ్ళు పంటలు ఎలాంటి కటింగ్ లేకుండా వడ్ల కొనుగోలు చేసి రైతులకు అండగా ఉండి ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కట్టినటువంటి ప్రాజెక్టులో కూడా ఏ ఒక్క ప్రాజెక్టు చిన్న నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, ఎల్లంపల్లి కానీ, మిడ్మానేర్ కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా చిన్న ఇబ్బంది అయిందా? నువ్వు కట్టిన నువ్వే మన మీరే మంత్రులు, మీరే ఇంజనీర్లు, మీరే కమిషన్ల కృతిపరులు. అందుకే ఈ రోజు ఈ స్థాయి వచ్చింది. ఇలా జోషి గారి యొక్క ఏదైతే నివేదికలో అసలు చర్చ ఉన్నది, వాస్తవాలు తెలంగాణ ప్రజానికానికి కూడా తెలియజేస్తా అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. ఓడించిందా ఏ రిపోర్టర్ అని ఇక్కడ పోయిందా? 2014 నుంచి 18 వరకు, 18 నుంచి 23 వరకు అన్నగిరి నేను పోతున్నా, నేను కుటుంబాన్ని తీసుకొని డ్యామ్ చూస్తాను పోతున్నా అంటే వాళ్ళని ఓడించిందా?
ఇప్పుడు కమిషన్ రిపోర్ట్లో టీఆర్ఎస్లతో పాటు ఈటల రాజేందర్ పేరు కూడా నివేదికలు వస్తుంది. దాని మీద మీరు ఏమన్నా యాక్షన్ తీసుకోబోతారా?
అన్న ఇప్పుడు అందుకే ఏం చేసినామంటే భారతదేశంలో అత్యంత ప్రజాస్వామ్య
ప్రభుత్వ రంగ సంస్థ తెలంగాణ ఫుడ్స్ లో ఐఎన్టీయూసీ ఏకగ్రీవ ఎన్నిక అధ్యక్షులుగా జనక్ ప్రసాద్. ఓటమి భయంతో చివరి నిమిషంలో పోటీ నుండి తప్పుకున్న ప్రత్యర్థి యూనియన్ హెచ్ఎంఎస్ మద్దతిచ్చిన సిఐటియు బిఎంఎస్. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే గుర్తింపు ఎన్నికలు ఈ నెల 8న జరగనుండగా ఐఎన్టీయూసీకి వచ్చిన ఆదరణ చూసి చివరి నిమిషంలో పోటీ నుండి తప్పుకున్న ప్రత్యర్థి యూనియన్ హెచ్ఎంఎస్ దీనితో పోటీలో ఉన్న ఐఎన్టీయూసీ తెలంగాణ ఫుడ్ అధ్యక్షులు జనక్ ప్రసాద్ విజయం ఏకగ్రీవం అయింది. ఈ సందర్భంగా వారు కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ ఘన విజయాన్ని సాధించడానికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి సంజీవరెడ్డి నాయకత్వంలో రానున్న రోజుల్లో కార్మికుల సంక్షేమం, సంస్థ అభివృద్ధి కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా కార్మికుల retirement gratuity, medical scheme, internal ట్రాన్స్ఫర్లపై పారదర్శక విధానం వంటి ముఖ్యమైన సమస్యలు తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి దస్తగిరి, నాయకులు మల్లారెడ్డి, సుదర్శన్, రాజు, కృష్ణారెడ్డి, సుభాష్ తదితరులు పాల్గొన్నారు. కార్మికులు పెద్ద ఎత్తున హాజరై సభను విజయవంతం చేశారు.
ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి తెలంగాణ ఫుడ్స్ లో ఐఎన్టీయూసీ తరఫున కార్మిక సోదరులందరూ నన్ను యునానిమస్ గా అధ్యక్షుడుగా ఎన్నుకున్నందుకు కార్మికులకి, మహిళా కార్మిక సోదరిమణులకి అందరికీ ఐఎన్టీయూసీ తరఫున, ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి గారి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాదాపు 5 యూనియన్లు ఉన్నప్పటికీ కూడా కార్మికులు భారతదేశంలోని అత్యంత సభ్యులు ఉన్నటువంటి
RG1 area personnel డిపార్ట్మెంట్కు సంబంధించిన పలు విషయాల గురించి సంక్షేమాధికారులతో సమీక్ష సమావేశం. RG1 ఏరియాలోని గనులు మరియు డిపార్ట్మెంట్స్లలో పనిచేస్తూ గైర్హాజరు ఉద్యోగుల గురించి, CMPF నామినేషన్లో పెండింగ్, కారుణ్య నియామక ఉద్యోగాలు, టర్మినల్ బెనిఫిట్స్ చెల్లింపులపై తదితర అంశాలపై అన్ని గనుల సంక్షేమాధికారులతో పర్సనల్ మేనేజర్ ముప్పిడి రవీందర్ రెడ్డి మరియు పర్సనల్ అధికారులు సంక్షేమాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో RG1 ఏరియాలోని కార్మికులకు సంబంధించిన పలు అంశాల గురించి చర్చించడం జరిగింది. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల టర్మినల్ బెనిఫిట్స్ చెల్లింపు, పెన్షన్ సంబంధిత సమస్యలు మరియు ట్రాన్స్ఫర్ విధులకు గైర్హాజరు అవుతున్న కార్మికులకు సంబంధించిన కౌన్సిలింగ్ వివరాలు మరియు హాజరు శాతం పెంచడానికి చేపట్టవలసిన ప్రణాళికలు, CMPF నామినేషన్లు, కారుణ్య నియామకాలు, క్వార్టర్ అలాట్మెంట్, కోర్టు కేసుల వివరాలు, బదిలీలకు సంబంధించి మరియు RG1లోని ఇతర పర్సనల్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఉద్యోగులకు యొక్క సంక్షేమ సదుపాయాలు, బెనిఫిట్స్ గురించి సమావేశంలో చర్చించారు. కమాన్పూర్ మండల కేంద్రంలో ప్రసిద్ధి చెందిన శ్రీ ఆదివర స్వామి జయంతి ఉత్సవాలు మంగళవారం నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు గోపూజ, హోమం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలను కన్నుల పండుగగా నిర్వహించారు. బుధవారం స్వామివారి కళ్యాణం, గురువారం 108 అంశాలతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుందని ఆలయ అర్చకులు కలకుంట్ల వరప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కాంతారెడ్డి, తహసీల్దార్ వాసంతి, జూలపల్లి మాజీ సర్పంచ్ బొల్లపల్లి శంకర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ ముత్యాల దామోదర్, నాయకులు పిన్రెడ్డి కిషన్ రెడ్డిలతో పాటు భక్తులు పాల్గొన్నారు.
రుణం కృణాత విశ్వే దేవాస హరిరయధ్వం మహా.
பூர்வாசாரியர்கள் போதமனுஷ்டானங்கள் கூர்வார் வார்த்தைகளை கொண்டு நீர் தேறி உபதேசா ரத்தின மாலை தன்னை சிந்தைதன்னில் நாளும் சிந்திப்பார் இருகாலிங்கே மணவாள மாமுனிவன் பொன்னடியாம் செங்கமல போருகளே முன்னே சிறந்தாரே. సంస్కృతంలో అంకురార్పణ అంటారు. అంకురార్పణ అంటే అంకురములు అంటే మొలక చెందే స్థితిలో ఉండే అంకురం. పుట్టమట్టిని తెచ్చి మంచి ఆవు ఎరువును కలిపి దాంట్లో నవధాన్యాలు, యాజ్ఞిక బీజములు పాలల్లో నానబెట్టి దాంట్లో లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి వాటిని మంత్రాలతో దాంట్లో వేస్తారన్నమాట. ఇటు పక్కన ఉంది చూసారు, దాంట్లో వేస్తారు. అవి ఎంత బాగా పెరిగితే మన గ్రామము, మన రాష్ట్రము అంత బాగా సస్యశ్యామలముగా ఉంటుంది అని శాస్త్రం. అలాంటి పుట్టమట్టి పూజ చేసి ఏదో ఒక మూల జరిగేటువంటి ఒక పూజతోటి ఏ ఒకరో బాగుండా అని కోరి చేసేది కాదు. లోకా సమస్తాః సుఖినో భవంతు అంటూ అందరి క్షేమాన్ని కోరి చేసేటువంటి చక్కటి ఒక 3 రోజులు కూడా ఆదివరాహస్వామి మూలమంత్రము, మూర్తి మంత్రము, మాలా మంత్రముతో చక్కగా ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈనాటి ఉదయ కార్యక్రమం మనం చక్కగా పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి ఆ భూ ఆదివరాహస్వామి కళ్యాణ మహోత్సవం. ఆ కళ్యాణంలో పాల్గొని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని మీకు కావలసిన కోరికలు కూడా కొన్ని ఉంటాయి. కోరిక ఏదైనా మనం బాగుండాలి అనే కోరికైనా, మన బంధువులు బాగుండాలి అనే కోరికైనా, మన పిల్లలు బాగా చదువుకోవాలి, వారికి ఉద్యోగాలు రావాలి, ఆరోగ్యంగా ఉండాలి అనబడేటువంటి మంచి మంచి కోరికలని కోరుకోవడంలో తప్పులేదు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనబడేటువంటి ఆశయాన్ని ఆచరణాత్మకంగా మనకి భగవంతుడు చక్కగా అనుగ్రహించాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.
ఒకసారి తాగండి, రెండోసారి తాగండి, మూడోసారి తాగండి, నాలుగోసారి చేయగలుగుకోండి. నెత్తికి రాసుకోకూడదు.
సింగరేణి కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న సిఐటియు కార్మికుల చేరికలతో బలపడుతుందని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. సోమవారం జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశంలో RG1 S&PC కార్మికులు సిఐటియులో యూనియన్లో చేరేందుకు స్వచ్ఛందంగా వచ్చిన S&PC సోదరులకు సిఐటియు నాయకులు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్న Singareni Collieries Employees Union CITU Singareni వ్యాప్తంగా బలపడుతుందని, గత నెలలో మందమర్రి బ్రాంచ్లో వివిధ గనులలో పెద్ద ఎత్తున కార్మికులు చేరుతున్నారని, మరింత మంది కార్మికులు భవిష్యత్తులో చేరేందుకు సిద్దమవుతున్నారని తెలిపారు. నిరంతరం సిఐటియు వారికి అండగా నిలబడుతుందని హామీ ఇచ్చారు. యూనియన్లో చేరిన S&PC కార్మికులు K Sambaiah, G Swarnakar, Purnachander, 11 incline electrician Ramagiri Srinivas, S&PC RG3 ఉద్యోగస్తులను CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్, తుమ్మల రాజారెడ్డి, ఎస్ నాగరాజ్ గోపాల్, ఎర్రవెల్లి ముచ్చన్రావు యూనియన్ కండువాలు కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు RG1 అధ్యక్ష కార్యదర్శులు Arepalli Rajamouli, Mendi Srinivas, RG3 branch secretary D Komaraiah, S&PC pit secretary Perumalla Srinivas, S Ravinder తదితరులు పాల్గొన్నారు.
ఇంకా చాలా మంది సాధారణ కార్మికులు ఎస్ఎన్పిసీ కాదు, మొత్తం RG1 RG2 అంటే అన్ని ఏరియాలో కూడా మన యూనియన్లో రావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు. దాంట్లో భాగంగానే వీళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు మరింత అన్ని మైళ్ళు తిరిగి పనిచేస్తారు కాబట్టి అన్ని మైళ్ళ కార్మికుల పరిస్థితి, యూనియన్ల పరిస్థితి, డైనమిక్ పరిస్థితి కూడా చూస్తారు. వీళ్ళు వచ్చిండ్రు అంటే మనం ఒక ఉప్పెల్లాగా సింగరేణి కార్మికులు మన యూనియన్ రావడానికి సిద్ధంగా ఉన్నారు.
అన్ని మైన్ల మీద మాట్లాడుతున్న నాయకులు మాట్లాడుతున్నారు, అలా యాజమాన్య ప్రవర్తన చూస్తున్నారు, యూనియన్ల ప్రవర్తన చూస్తున్నారు. చూసి ఒక నిర్ణయానికి వచ్చిండ్రు అంటేనే మనం ఇది అర్థం చేసుకోవాలి. అందుకే వీళ్ళకు మన యూనియన్లకు వచ్చినందుకు మన సింగరేణి క్లాస్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున వాళ్ళకు 100% అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, అభినందన తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇంకా మరింత మంది పట్టడానికి మన శ్రీనివాస్ నాయకత్వంలో లాస్ట్ ఎన్నికల ముందు శ్రీనివాస్ వచ్చిండ్రు. ఈ ఆధ్వర్యంలో అంతకుముందు ఒక రవి ఉండేటోడు. ఆ తర్వాత ఆయన ద్వారా ఇప్పటికీ నాకు తెలిసి 15-20 మంది కామ్రేడ్ రవి, రవీందర్, ఇంకా చాలా మంది సీనియర్లు అందరూ కూడా మన యూనియన్ పనిచేస్తున్నారు. దాదాపు 250 మంది దాకా ఎస్ఎన్పి సెక్యూరిటీ డిపార్ట్మెంట్ పనిచేస్తారు. అందులో నాకు తెలిసి 50-60% ఎన్నికల నాటి వరకు మన యూనియన్లో చేరుతారని ఆశిస్తూ మరి.
తెలంగాణ లోకల్ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు విచారణ. లోకల్ రిజర్వేషన్లపై తీర్పు రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు. తెలంగాణలో వరుసగా 9, 10, 11, 12 తరగతులు చదివితేనే లోకల్ రిజర్వేషన్ వర్తిస్తుందన్న నిబంధనలను సవాల్ చేసిన నీట్ విద్యార్థులు. విచారణ జరిపిన చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 20వ విడతగా 20,500 కోట్ల రూపాయలు విడుదల చేశారు. 9.7 కోట్లకు పైగా రైతులకు వారి బ్యాంకు ఖాతాలో నేరుగా 2,000 రూపాయలు బదిలీ అయ్యాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో వివిధ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభిస్తూ నరేంద్ర మోదీ పీఎం కిసాన్ డబ్బును విడుదల చేశారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన అంటే ఏంటి? రైతులకు వ్యవసాయంలో సహాయం అందించడానికి ప్రభుత్వం సంవత్సరానికి 3 సార్లు 2,000 రూపాయలు ఉచితంగా సహాయం అందిస్తుంది. సంవత్సరానికి 6,000 రూపాయలు విడుదల చేస్తుంది. 2019లో కేంద్రం ఈ స్కీమ్ను ప్రారంభించింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 20 వాయిదాలు విడుదల చేసింది కేంద్రం. Civil department RG1 area RCC sector 1లో civil department ఉద్యోగస్తులందరికీ ఇటీవల కంపెనీ ప్రవేశపెట్టిన డ్రెస్ కోడ్ ను సివిల్ డీజీఎం కేడీఎన్ వరప్రసాద్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డీజీఎం కేడీఎన్ వరప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి 2 సంవత్సరాలకు ఒకసారి 2 డ్రెస్ల చొప్పున ఇవ్వడం జరుగుతుందని, అందరూ కూడా తప్పనిసరిగా యూనిఫామ్స్ ధరించి విధులకు హాజరు కావాలని, అలాగే చేస్తున్న పనులలో క్రమశిక్షణతో అంకితభావంతో మెలగాలని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు Praveen Kumar, AITUC assistant pit secretary Bolli Srinivas, Nune Srinivas, A Shankar, B Ramakrishna Reddy, K Buchaiah, P Srinivas, T Ravi తదితరులు పాల్గొన్నారు. Singareni all departments contract supervisors union నూతన కమిటీ ఎన్నిక మంగళవారం నాడు కొత్తగూడెంలో Singareni contract workers union AITUC Kothagudem region కార్యదర్శి ఎర్రగాని కృష్ణయ్య, ఉపాధ్యక్షులు కేడబ్ల్యూ కృష్ణవర్ల సమక్షంలో జరిగింది. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులుగా బి మల్సూర్, ప్రధాన కార్యదర్శిగా కె విజయకృష్ణలు ఏకగ్రీవంగా ఎన్నిక కాగా ఉపాధ్యక్షులుగా బి లక్ష్మణ్, సహాయ కార్యదర్శిగా రాము, కోశాధికారిగా కె సుజాత ఎన్నికయ్యారు. మిగిలిన సూపర్వైజర్లందరూ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గా ఎన్నుకోబడ్డారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ సింగరేణిలో అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్న ఆల్ డిపార్ట్మెంట్స్ కాంట్రాక్ట్ సూపర్వైజర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అనేక సందర్భాల్లో జరిగే తప్పులకు సూపర్వైజర్లనే బాధ్యతలను చేయడం సరికాదని అన్నారు. ఇదే పని మీద ఆధారపడుతున్న వారి కుటుంబాలు ఆవేదన చెందకుండా, ఆర్థిక ఇబ్బందులు పడకుండా యాజమాన్యం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సూపర్వైజర్లను అనేక మంది ఒత్తిళ్లకు గురిచేసి బెదిరింపులకు పాల్పడే విషయాలపై, తప్పుడు ఫిర్యాదులపై సింగరేణి యాజమాన్యం తొందరపడి నిర్ణయాలు తీసుకోరాదని విజ్ఞప్తి చేశారు. భవిష్యత్తులో వేతనాల పెంపుదల కోసం, ఉద్యోగ భద్రత కోసం, సూపర్వైజర్ అలవెన్స్ల కోసం ఐక్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్స్ యూనియన్ నాయకులు బి సత్యనారాయణ, జె పాషా, రవిరాజ్, లక్ష్మీనారాయణ, సందీప్ కుమార్, మురళి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ కి సాల్వాతో సన్మానించిన ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అల్కలంబా. గోదావరిఖనిలో మంగళవారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటన. ప్రభుత్వ రంగ సంస్థ తెలంగాణ ఫుడ్స్ లో ఐఎన్టీయూసీ ఏకగ్రీవ ఎన్నిక, అధ్యక్షులుగా జనక్ ప్రసాద్. RG1 area personal డిపార్ట్మెంట్కు సంబంధించిన పలు విషయాల గురించి సంక్షేమాధికారులతో సమీక్షా సమావేశం. ఇవి ఇప్పటివరకు నబల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిటీ కేబుల్ హాత్వే న్యూస్.